చందుర్తి అటవీ ప్రాంతంలో టేకు కలపను అక్రమంగా రవాణా చేస్తూ కలప స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. అక్రమ కలప రవాణా కోసం కొత్త పుంతలు తొక్కుతూ రవాణా కోసం అనేక మార్గాలను అన్వేషిస్తూ ఫారెస్ట్ అధికారులకు సవాళ్లు విసురుతున్నారు. కాగా గురువారం రోజున ఫారెస్ట్ అధికారులు జరిపిన సోదాల్లో ఓ ఒర్రెలో దాచి ఉంచిన రవాణాకు సిద్ధంగా ఉన్న టేకు కలపను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. చందుర్తి అటవీ ప్రాంతంలో కలప అక్రమ రవాణాదారులు అడవిని నాశనం చేస్తూ కలపను యథేచ్ఛగా తరలిస్తూ ఫారెస్ట్ అధికారులకు సిబ్బందికి సవాళ్లు విసురుతున్నారు. గురువారం రోజున చందుర్తి అటవీ ప్రాంతంలో అక్రమంగా తరలించేందుకు సిద్ధంగా ఉన్న టేకు కలపను ఫారెస్ట్ అధికారులు గుర్తించి దానిపై కేసు నమోదు చేశారు. అటవీ ప్రాంతంలో అక్రమంగా టేకు కలపను నరికి గుర్తులేని వ్యక్తులు కలపను అడవిలోని ఓ ఒర్రెలో పడేసిన విషయాన్ని తెలుసుకున్న రుద్రంగి సెక్షన్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ అక్రమ కలపను స్వాధీనం చేసుకుని రుద్రంగి హెడ్ క్వార్టర్స్ కు తరలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అక్రమంగా కలపను నరికిన వారిని గుర్తించి వారిపై తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
చందుర్తి అడవిలో అక్రమంగా నరికివేసిన కలపను గుర్తించి స్వాధీనపరచుకోవడం జరిగినది. దాన్ని రుద్రంగి హెడ్ క్వార్టర్కు తరలించినాము. దాని విలువ సుమారు పదిహేను వేలు ఉంటుంది. అక్రమంగా కల్ కలప నరికిన వారిపై తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.